అస్మద్గురుభ్యో నమః. ఈ రోజు పదిహేడవ పాశురం. నిన్న పదహారు పాసురంలో లేపడానికి వచ్చారు. ద్వారపాలకులు అడ్డు చెప్పారు. ద్వారపాలకులు బతిలాడి తలుపు దించుకున్నారు. లోపలికి వెళ్ళారు. మన గోదాకృష్ణి లోపలికి వెళ్తే అక్కడ నాలుగు మంచాలు వేసున్నాయట. నాలుగు పక్కల నలుగురు పడుకున్నారు. ఫస్ట్ నందగోపుడు, తర్వాత ఆ యశోదమ్మ, తర్వాత కృష్ణయ్య, తర్వాత బలరాముడు. అట్లా నాలుగు పక్కలు ఉన్నాయి. నాలుగు పక్కలు అంటే ఫస్ట్ ఆ నందగోపుడిని లేపుతున్నారు. ఏమని? నందగోపుడు అంటే బాగా అన్నదానాలు, మంచినీళ్ళ దానాలు, వస్త్రదానాలు చేసేవాడట. ఈ మూడు రకాల దానాలు విపరీతంగా చేసేవాడు. అడిగిన వాళ్ళకి ఏం కాకుండా చేసేవాడట. మన కృష్ణయ్య కూడా అదే సాలు వచ్చింది, తండ్రి సాలు వచ్చి మన కృష్ణుడు కూడా ద్రౌపదికి వస్త్రాలు అట్లా నీళ్లు అన్నవారికి ఇచ్చేవాడట ఆయన కృష్ణుడు కూడా అని అని చెప్పి ఈ మాట చెప్పి నందుని లేపుతున్నారు, లేచి రావయ్యా అని చెప్పని. తర్వాత యశోదమ్మ దగ్గరికి వచ్చారు. యశోదమ్మ లేపడానికి యశోదమ్మట చాలా నారీనా ఉత్తమ వధువు అని చెప్పని ఆడవాళ్ళందరికీ కూడా శిరోభూషమైన ఆవిడ. అలాంటి అంత మంచి, ఎందుకు కృష్ణుడి తండ్రి కాబట్టి ఎంతో ఆడవాళ్ళకి కష్టం వచ్చిందంటే ఎంతో కష్టపడిపోతాడట, వాళ్ళ సహాయం చేయడానికి వస్తుందట. అందుకని నువ్వు కూడా తిరిగి తెచ్చుకొని లేచి రావమ్మా అని చెప్పని యశోదమ్మకి చెప్పాడు. తర్వాత కృష్ణుడు, కృష్ణుడికి ఏంటి ఆయన వామనుడిగా వచ్చి త్రివిక్రముడిగా పెరిగిన ఆ నిత్యసూరి ఆ నాయకుడైన స్వామి లేచి రావయ్యా అని ఆయన చెప్పారు. తర్వాత బలరాముడు, బలరాముడు కంటే వీళ్ళు చలికి దుప్పటి ముసుగు పడుకున్నారు. అయితే బలరాముడికి పాదం ఒకటి బయటకు వచ్చింది దుప్పట్లో నుంచి. ఆ పాదానికి బంగారు కడి ఉంటుంది. ఆ బంగారు కడి ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు గుడ్డేసిన వాళ్ళ పిల్లలు అంటారు కదా, బలరాముడు పుట్టిన తర్వాత వీళ్ళింట్లో బలరాముడు వీళ్ళింట్లో పాదం పెట్టిన తర్వాత వీళ్ళకి బాగా కనిపిస్తుంది నందుడికి. తర్వాతనే కృష్ణుడు కూడా వచ్చాడు. మరి దేవాది దేవుడు కృష్ణుడు జన్మించాడు అని అంటే ముందు బలరాముడు వచ్చాడు కదా, ఆయన పాదం పెట్టిన వేళ విశేషం వల్ల వీళ్ళకి ఆస్తులు కనిపించింది, దేవుడు కూడా కొడుకులా పుట్టాడు. అందుకని ఆయన పాదానికి బంగారు కళ్యాణి వేసి సత్కరించాడట నందుడు. అందుకే ఆయన పాదానికి బంగారు కళ్యాణం ఉంది. అది చూసి బలరాముడిని మీ తమ్ముడు కూడా లేపుకొని మీరిద్దరు లేపండి అయ్యా అని చెప్పి బాగా లేపారు, బలరాముడు లేపారు. ఇక నలుగురిని లేపడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రోజు నామం దేవాది దేవ. రేపు మళ్ళీ నామం ఇచ్చేంత వరకు దేవాది దేవ అనే నామాన్ని మననం చేసుకుంటూ ఉందాం. జై శ్రీమన్నారాయణ.